దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. సహోదరి సహోదరుడా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత అనునిత్యము మీ యోగ క్షేమాల కొరకై మా వంతు బాధ్యత కలిగి ప్రభు పెట్టిన భారాన్ని బట్టి మీ యోగక్షేమాల కొరకై మరవక మేము ప్రార్థన చేస్తుంటున్నాం. అయితే ఇంకా మరి మీకున్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో దేవుడిచ్చే విడుదల పొందాలని ప్రేమతో మనయేస్తుంటున్నాం. మంచిది. మరి నేటి దినవాక్యమును మనం చదువుకుందాం. గొప్ప లాభ సాధకము మనకుంది. ప్రభు సన్నిధిలో గొప్ప లాభం, మామూలు లాభం కాదు, గొప్ప లాభము ప్రభు సన్నిధిలో మనకు ఉంది అనే సంగతులు అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తున్నాం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది. సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి మనం ఉండాలి. భక్తి ఉంది చాలామందికి, కానీ దైవభక్తి చాలా తక్కువ మందికి ఉంది. అయితే సంతుష్టి సహితమైన ఆ దైవభక్తి మనకు లాభాన్ని తీసుకుని వస్తుందని దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం. ఏడవ వచనంలో, మనం ఈ లోకానికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందాం. ఇది లేదు అది లేదు అని అనకుండా దేవుడు మనకు ఏదైతే ఇచ్చాడో దానితో తృప్తి పొందుదాం. కాగా అన్న వస్త్రములు గలవారమై, ఆహారముందా? సంతోషం. వస్త్రాలున్నాయా? సంతోషం. గూడు ఉందా? సంతోషం. చాలు. ఆరోగ్యంగా ఉండి, ఆహారం ఉండి, వస్త్రాలుండి ఉండటానికి గూడు నివాసం ఉంటే సరిపోయిందండి. ఇంకా ఏమిటికి మనకు ఆస్తులు? మనెంబడి ఏమీ రావు. మనమేమీ తేలేదు లోకానికి, ఏమీ తీసుకొని పోలేం. కనుక ప్రభు ఇచ్చిన వాటితో, మనకు కలిగిన వాటితో మనం తృప్తి కలిగి ఉండాలని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదులో కూడా ఆ మాట మనం చూస్తున్నాం. కాబట్టి తృప్తి కలిగి ఉందాం, ఆనంద సంతోషాలతో ఉందాం. తప్పక ప్రభు ఇంకా మనకి ఏది కావాల్సిందో అది సమృద్ధిగా ఆయన ఇస్తాడు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంట ద్వారా మనకు ఆశీర్వాదమని సామెతలు పది ఏడులో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి దినము క్షణ క్షణము ఆ ప్రియప్రభును మనసారా మనం జ్ఞాపకం చేసుకుందాం, ఆశీర్వాదముతో ఉందాం, తృప్తి కలిగి ఉందాం, మెండైన దీవెనలతో మనం ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యమైన నీ బిడ్డలు ఏ భక్తి కలిగి ఉన్నారో ఒకసారి ఆత్మ పరీక్ష చేసుకొని సంతుష్టి సహితమైన మంచి భక్తి కలిగి వారుండునట్లు కార్యించండి. ఆ మంచి భక్తి లాభాన్ని తీసుకుని వస్తుంది, మంచి లాభాన్ని తీసుకుని వస్తుంది అనే సంగతులు మీరు చెప్పారు ప్రభా. కాగా అన్నవస్త్రములు గలవారమై వాటితో తృప్తి కలిగి ఉందాం. దేవుడు ఏదైతే ఇచ్చిండో దానితో తృప్తి కలిగి ఉండాలని మీరు మాట్లాడిన మాట కొరకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ఇంకా ఎవరైనా తృప్తి కలిగి లేరా? వారి జీవితంలో ఏది ఉంటే తృప్తో అది మీరు అనుగ్రహించి వారిని తృప్తిపరిచి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం ప్రభువా. అనారోగ్య పరిస్థితులను బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యాన్ని దయచేయండి. శాంతి సమాధానం లేకున్న వారికి శాంతి సమాధానాన్ని నెమ్మదిని అనుగ్రహించండి. పిల్లల ఎడ్యుకేషన్లో మీ తోడు కనికరం నుంచి మహిమ పొందండి. వరద బాధితులను మీ దయచొప్పున ఆదుకునండి. మెండైన దీవెనలు ఆశీర్వాదాలు వారికి దయచేయండి. నిరాశులైన కుటుంబాలు కోల్పోయిన ఆ కుటుంబాలకు దీవెన, ఆదరణ, నెమ్మదిని మీరే అనుగ్రహించి మహిమ పొందమని పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. Amen. Thank you. God bless you.